నర్ర మల్లయ్య అండి, వ్యవసాయం.
ఏం చేస్తుంటారు? వ్యవసాయం. ఎలా ఉందండి రైతులకి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెల అవుతుంది కదా, రైతులకి ఎలా కొనసాగుతుందంటారు పరిస్థితులు?
చంద్రబాబు నాయుడు గారు రావటం వల్ల నీళ్లు కాలువలకు నీళ్లు సమృద్ధిగా చివరి భూముల వరకు నీళ్లు అందుతున్నాయి. ఎక్కడెక్కడ ఉన్నా కూడా నీటి సంఘాలు పెట్టి నీళ్ళు ఎక్కడైనా ఆగిపోయినా కూడా వాళ్ళందరికీ అందే విధంగా ఈయన ప్రయత్నం చేపించడం, ఇక్కడ ఉన్నటువంటి సంఘాల అధ్యక్షులు కూడా, సంఘ చైర్మన్లు కూడా వెంటబడి నీళ్లు అందిస్తున్నారు చివరిదాకా. అది ఒక మంచి పని. ఇసుక ఉచితంగా ఇసుక రావటం వల్ల 32 రకాల జనాలకి, ప్రజలకి, కార్యకర్తలు, ఈ కార్మికులకి ఉపాధి దొరికింది. అంతకుముందు ఒకవేళ 15,000 వాళ్ళు ఇస్తే ఇచ్చారేమో, ఇచ్చిన ఆ 2-3 రోజుల్లో అవి ఖర్చు పెట్టుకుంటారు. ఇటు తాగటం, ఇటు తీసుకోవటం, అటు పోయి తాగటం, ఆ డబ్బులు అయిపోతాయి. తర్వాత ఏ దొంగతనాలు, దోపిడీలు ఇట్లాంటి వాటికి పాల్పడటం, ఈ రకంగా అరాచకాలు ఎక్కువైనాయి. అంతేకాకుండా మేము వైసీపీ వాళ్ళమే అది ఇది అని చెప్పి ఇతర వాళ్ళని, వాళ్ళ పార్టీ వాళ్ళని భయపెడుతున్నారు, టీడీపీ వాళ్ళని అసలు పూర్తిగా టార్గెట్ చేయటం, ఇట్ట కూడా ఇబ్బంది పెట్టి చాలామంది భయభ్రాంతులు పడ్డారు. జనం భయంతో ఏది ఏమైనా ఉండమాట చెబుదామన్నా కూడా భయపడ్డారు. ఇదిగోయ్యా నాకు ఈ సమస్య ఉందని చెప్పుకోవడానికి కూడా వాళ్ళ నాయకుల కాడికి పోయి చెప్పుకునే పరిస్థితి లేదు. ఏమంటే కొడతారేమో, స్టేషన్లో పెట్టి పోలీసులు పంపించి ఎంటబడి కొడతారనే పరిస్థితిలో ఆ రోజుల్లో ఉండారు. ఇవాళ అందరికీ లేదు, అది లేదు. కూటమి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా ధైర్యంగా ప్రశాంతంగా బతుకుతున్నారు ఇళ్లలో, వచ్చినా రాపోయినా.
అంటే సంక్షేమం విషయం సంగతి ఏంటంటారు? సంక్షేమానికి
సంక్షేమాలంటే సంక్షేమాలు తల్లికి వందనం ఒక 3 నెలల్లో వేస్తానని చెప్తున్నాడు. ఏప్రిల్ నుంచి, మేలో కానీ ఏప్రిల్ నుంచి కానీ వేస్తున్నాడు. గ్యాస్ కలెక్షన్లు అన్నమాట ప్రకారం 3 కలెక్షన్లు 3-4 నెలలకు ఒకసారి ఇవ్వటం జరుగుతుంది. మరి ఇసుక, ఉచిత ఇసుకని బాగానే పనిచేస్తుంది సంక్షేమాల్లో ఒకటి అభివృద్ధి. ఇంకా మిగతా అంటే మరి ఇప్పుడు డబ్బు కావాలి కదా. అమరావతి రాజధాని అన్నమాట ప్రకారం వస్తుంది, పోలవరం పూర్తవుద్ది. ఇంకా చిన్న చిన్న ప్రాజెక్టులు అవి కూడా పూర్తవుతున్నాయి. ఈ తార్ రోడ్లు ఉండే చూసా, యాక్సిడెంట్ జరిగిపోవటం, అవి లేకుండా ఎక్కడికక్కడ మాసికలేసి మొత్తం కూడా రిపేర్ చేస్తున్నాం, మైనర్ రిపేర్లు. అది కూడా ఒక మంచి పనే కదా. అటువంటి టైంలో మంచి పని చేయకుండా మైనర్ రిపేర్లు ఏం చేయకుండా రోత పట్టించింది ఆ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ కొంత ఖర్చు సంక్షేమాలతో పాటు అభివృద్ధి కూడా చూసుకుంటూ వస్తున్నటువంటి విధానం మాకు కనపడుతుంది.
అంటే ఏంటంటారు, అప్పటికి ఇప్పటికి ఏం మారింది? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సామాన్య ప్రజలకి ఏ విధంగా ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందంటారు?
సామాన్య ప్రజలకి ఇప్పటికి అప్పటికి అందుతున్నాయి. పని దొరకటం వల్ల వీళ్ళకి పని దొరుకుతుంది. ముందు అందరికీ పని దొరుకుతుంటే ఆయన ఈగపోయినా ఆ కొరత కానరాట్లా, ప్రశాంతంగా డబ్బు ఉందిగా. ఆయనేమో ఇచ్చి తృప్తిపరిచిండు, ఈయన ఇవ్వకపోయినా పని చూపించి తృప్తిపరిచిండు. దీన్ని ఏం పెద్దగా ఏమి అనుకోవట్లే వాళ్ళు.
Okay, thank you.
అది.